రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
తేదీ జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు, వారం శనివారం. తిథి సప్తమి రాత్రి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం రేవతి నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం పది గంటల నలభై నిమిషాల నుండి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల పది నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ప్రయాణాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. పిల్లల ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు అవసరం. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. మేషరాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. రాజకీయ రంగంలోని వారికి కొంత అనుకూలమైన కాలం. అన్ని విధాలుగా మీదే పైచేయిగా ఉంటుంది. చేపట్టిన పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలను విస్తరిస్తారు. వృషభ రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Mithuna Rasi. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక వ్యవహారాల్లో ఆటుపోట్లు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. మిథున రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. పనులు నిదానంగా సాగుతాయి. చెల్లించవలసిన రుణాలకి ఒత్తిడి అధికమవుతుంది. ఆర్థిక పరిస్థితి ఓ మోస్తారుగా ఉంటుంది. ఉపయుక్తం లేని వివాదాలు కాలహరణానికి కారణమవుతాయి. కర్కాటక రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Simha Rasi. విద్యారంగంలో మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. నిష్కారణమైన అసూయ ద్వేషాలు ఆలోచింపచేసేవిగా ఉంటాయి. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. సింహరాశి వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. క్షణం కూడా వృధా చేయకుండా కాలాన్ని అనుకూలంగా మార్చుకోగలుగుతారు. మీ అభిరుచికి తగిన విధంగా గృహాన్ని నిర్మించుకోవాలి అనే ఆలోచనలో సఫలీకృతమవుతారు. కన్యారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. తగిన జాగ్రత్త వహించండి. శుభకార్య చర్చలు అనుకూలిస్తాయి. వృత్తిపరంగా కనబర్చే ఓర్పు మంచి ఫలితాన్ని ఇస్తుంది. తులారాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Vruschika Rasi.
అతి ముఖ్యమైన పనుల్లో కొంత జాప్యం ఏర్పడినా చివరికి పైచేయి సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. రుణబాధలు తప్పవు. ప్రయాణాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. వృశ్చిక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, అష్టలక్ష్మీ స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Dhanussu Rasi. యోగా, మెడిటేషన్ వంటి సనాతన ఆరోగ్య సూత్రాలు అవలంబిస్తారు. భాగస్వామ్య వ్యాపారాల్లో కొన్ని ఇబ్బందులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. క్రయ విక్రయాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. ధనుస్సు రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. కీలక నిర్ణయాల్లో మీ సొంత ఆలోచనలు మీకు మేలు కలిగిస్తాయి. మనోధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. శుభకార్యాలు ఘనంగా చేయాలని సన్నిహితులతో సంప్రదింపులు జరుపుతారు. మకర రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఆలోచనలను ఒక దారికి తీసుకువస్తారు. ఖర్చు అధికంగా ఉన్నా సంతానపరమైన పురోభివృద్ధి బాగుంటుంది. మిత్రుల వల్ల మీకు మేలు జరుగుతుంది. కుంభరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. కొంతమంది మీపై దుష్ప్రచారం చేస్తారు. మీ గుడ్విల్ మాత్రం మీరు నిలుపుకుంటారు. వ్యాపార ప్రదేశంలో భాగస్వాముల మధ్య అభిప్రాయ భేదాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త వహించండి. Meena Rasi వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.